కుడి కంటకేలు ఒక్క బొట్టు భూమి మీద పడ్డదాట. ఎడమ కంటకేలు ఒక్క కన్నీరు బొట్టు భూమి మీద పడితే ఎడమ కంటకేలు పడ్డ బొట్టుకు ఆడ ఉద్దరక్ష చెట్టు అయి పుట్టిందాట. కుడి కంటకేలు పుట్టే చెట్టు మగ ఉద్దరక్ష చెట్టు అయి పుట్టిందాట. ఆడ ఉద్దరక్షలు యాభై నాలుగు, మగ ఉద్దరక్షలు యాభై నాలుగు, కూడా ఎనిమిది నూట ఎనిమిదిగా మాల వేసుకొని మెడలు వేసుకుంటే ఈ ఉద్దరక్ష మాల ఉండగా తాను చేస్తే ఉద్దరక్షల కంటిన తడి శరీరానికి అంటుతే అరవై ఏళ్ళ నాడు వేసుకున్న పాపాలు పటా పంచనమైతే ఓ పార్వతమ్మ, ఇవి మాక గొద్దలు కాదు పార్వతమ్మ ఉద్రక్షమాలలు. నీకు కట్టుకోను బట్టలు సోక అంటున్నావు, ఓ బుచ్చగా చెక్కతో వేసుకొని పోతానంటున్నావు. తిండికి లేకన నాకు పిసదానా?
మరి ఎందుకు వస్తున్నావు?
భూమి మీద ఉన్న అడ్డబట్ట కట్టునందరూ నా బిడ్డలే, మొదలు కట్టునందరూ నా కొడుకులే. కొందరు తెలిసి తప్పు చేస్తారు, కొందరు తెలవక తప్పు చేస్తారు. తెలిసి చేసిన పాపం పాపమే, తెలవక చేసిన పాపం పాపమే. అది మూట కట్టుకున్నట్టే. తెలవని పాపం ఎట్లుంటది? రాయసామి సిద్ధావసుడు మారుంటాడు ఉంటది. మూడు నెలల పిల్లగాని ముంగట ముద్ద విడికని తగ్గి పెట్టురి. కూరలు ఏలు పెడితే పొక్కత్తని కూరలు తెలుస్తుందా? తెలుస్తుందా సిద్ధమా? మరి కూరలు ఏలు పెట్టింది అనుకో, అగ్గి ఊకుంటుందా? ప్రతి తెలవని కూరలు ఏలు పెట్టింది ఎందుకు పొక్కల వలన ఊకుంటుందా? తెలిసి పెట్టిన పొక్కే వస్తుంది, తెలవక పెట్టిన పొక్కే వస్తుంది. తెలిసి చేసిన పాపం పాపమే, తెలవక చేసిన పాపం పాపమే. అందరూ నరకాన్ని పోవద్దు, సర్కారి కొందరికి పోవాలి అని ఓ సంగమో లెక్క భవతి వృత్తం లేకని ఓ తల్లి ఇంటి ముందు పిలవర్తనే. ఆ ఇంటి ఇల్లాలు గుణవంతురాలైతే పిరికడితోటి పిరికడి బియ్యం పట్టుకునేంత సార్. ఇదొక్కటి ఆలోచించుకోవాలి ఆడపిల్లలు.
ఏంటి
బుచ్చగాడి కడుపు అవతలు ఉండంగా, మనం కడుపు లోపల ఉండంగా, నడమ కడుపు ఉండంగా బుచ్చం పెట్టకూడదు.
ఏంటి
ఇంకిన్ని పాపాలు ఎక్కువైతే బుచ్చగన్న లోపలి పిలవాలి, మనమన్న కడప దాటాలి. పిరికడి తోడి పిరికడి బియ్యం నా జోలు పెట్టి ఆ పిరికిట్ల ఎన్ని బియ్యం వచ్చినాయో అన్ని పాపాలు హరించుకొని నాలోన పుణ్యములకు దారవత్తనే ఓ పార్వతమ్మ. అందుకే నేను భవతి బుచ్చందేగని బుచ్చగన్నెక్క నేను పోతాను. నీకో బట్టలు సోక పైపు సోక నీ తొడత్తమానం పోతూ ఉంటున్నావు. లేవరాకు
మరి ఎందుకు కట్టుకుంటున్నావు? ఉన్నప్పుడు కట్టుకోరా?
చిరి చిరింబరాలున్నాయి. భక్తులు ఏవట్టి ఏనుగతోలు ధరించిన, భక్తులు ఏవట్టి పులి చర్మం ధరించిన, పులి చర్మం బరదరా గజ చర్మం బరదరా అని అంటారు. ఈడ జ్ఞానులు బాగా మంది ఉంది. రెండే చరణాలు. ఈ తోలు ఎందుకు కట్టుకున్నా నేను?
ఎందుకు కట్టుకున్నావు?
పాతాళ లోకమేలవాడు గజాసురుడు, రాక్షసుడు, దానవుడు, సామాన్యుడుగా మేటైన వాడు, రాక్షస జాతిన శివుని గురించి వాళ్ళకి ఆకలైతుంది కావచ్చు.
ఓ అలా కూర్చోరి, కొంచెం కూర్చోండి.
ఈ ఇవాళ ఏ వారమని ఆకలైతుంది.
మీరు
గురించి తపస్సు పట్టిండట గజాసురుడు. అరవై ఏళ్ళు శివుడు ప్రత్యక్షమైంది. కొడుక ఏం కావాలన్నాడు. తండ్రి నువ్వటంటే మక్కువనయ్య, నాకు అతి ప్రేమ తండ్రి, నువ్వు బంగారు లింగమాయి నా ఉదరము కడుపు, ఉదరం అంటే కడుపు, నా కడుపులో ఉండు అన్నాడట ఓ పెద్దలాలో. ఆడి తప్పడు గజాసురుడు మాట విన్నాడు శంకరుడు. నా భక్తుడు కోరుకున్నప్పుడు నేనెందుకు ఊకుంటా అని బంగారు లింగం ఆయన కడుపులో వచ్చిండట. అని కడిపెట్టుంది, బీపీడ శిరవంతుంది అని కడుపు లోబడి ఈత కొడుతుందయ్యా. పార్వతమ్మ చూస్తున్నది. పదిహేను రోజులు ఆయన మొగ దిక్కు లేని సంసారం అయిపోయింది. మళ్ళీ దేవుళ్ళ ఇండ్లకు దర్వాజాలు ఉంటాయట. మరి నేను తాను ఏం కావాలన్నా పుష్కాలు వస్తారో ఏమో అనుకొని పార్వతమ్మ ఒక్క సున్నిపిండిని తీసుకొచ్చి బొమ్మలు చేసి ఆ బొమ్మ కాయసి పోసి ఆ పిల్లగాని పేరు ఉమాపుత్రుడని పేరు పెట్టుకొని సకల విద్య నేర్పి చిర్రకోల కట్టె చేతికిచ్చి దర్వాజల కావలి పెట్టింది. కొడక నేను ఉంటున్నప్పుడు ఒక్క మగ పురుగు లోపలికి రానియకు రాలేదు. అమ్మ నేను ఇక్కడనే ఉంటా పోరడు పోరాడు, ఈ పోరడు ఇక్కడ ఉండని. శంకరుడు లేకపోతే దేవతలకు పని జరగదు. ఈ ముగ్గురు దేవతలు శ్రీమన్నారాయణ మూర్తిని శరణు వేడిరాట. నారాయణ అపత్కాల బంధవా అపన్న రక్షక దీన జనార్దన గోవింద ఏడి కైలాసనాథుడేదయ్యా అని పలుకుతుంటే అరిచేతుల వంజన వేసుకున్నాడు నారాయణమూర్తి. ఉన్నాడు ఎక్కడ? పాతాళ లోకముల గజాసురుని కడుపులో పడ ఉన్నాడు బంగాలింగవాయ్. మరి ఎట్లా నా కొన్ని నారాయణమూర్తులు
మరి ఎట్లా?
మరి ఎట్లత్తరు? ఏం చేయాలా? పాపాల బయలు ఉంది, దాని కయ్యకమాతున్నది. మన దేవతలందరం కంకెత్తుల వేషాలు కట్టాలి. బ్రాహ్మణేమో డోలు కొట్టుడు, నారాయణమూర్తి సున్నాయి వాయించుడు, నంది గంగెద్దయింది. ఆ గజాసుని కచ్చిన కూడా ఆట మొదలు పెట్టింది. గజాసురుడు సకలానంద భరితులైంది ఆటలకు పాటలకు. ఒరే గంగెత్తులోడా, నీ ఆటకు పాటకు ఆనందం అనిపించింది, ఏం కావాలో కోరుకోమన్నాడు. ఏదడుగుతుంది వారి నారాయణమూర్తి అడిగింది. మా రాక్షస దాటు రాని తక్కువ కులం కాదు, కోరుకో బిడ్డ అన్నాడు. అయ్యా నీ కడుపులున్న లింగం ఏమన్నాడు? అయ్యో గజాసురునికి సాతిల సమ్మడి దెబ్బ కొట్టినట్టు అనిపించింది. ఎవరెవరా? అరవై ఏళ్ళు తపసు పట్టని శంకరుని నా భూతలంలో దాస్తున్నా ఐదు నిమిషాలు ఆట ఆడి నా కడుపుల లింగం ఏర్పడేసింది. అసలు ఎవరు? ఆ అందరు దేవతలైనా వచ్చినవా? నక్షత్ర నారాయణమూర్తి వచ్చినావు తండ్రి, నేను ఇస్తానన్నా ఇప్పటికి ఇయ్యనంటలేదు. నీ తమ్ముంటే నా కడుపుల లింగాన్ని కదిలించుకోమన్నాడు.
ఎత్తగా దొరుకుతాడు, దేనికి ఆనందపడతాడు? సూత్రానికే ఆనందపడతాడు శంకరుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ సూత్రాలు మొదలుపెట్టిన దేవతలందరూ. ఈ సూత్రం చేసిన కొద్ది కడుపుల లింగం పెరుగుతుంది. గజాసురుడు చూస్తుండు, ఈయన బయట పడతట్టే ఉన్నాడే, నేను ఓడిస్తానా? వీడు ఏలగా రూపం ఎత్తిండు. ఏనుగు కొత్త పెద్దగా ఉంటది కదా, ఎట్లెళ్తూ పోయిండు. నారాయణమూర్తి చూసిండు, నందిని పిలిచిండు, ఏం చూస్తున్నావురా ఉరుకు అని బొత్తల కుక్కలు అన్ని కొమ్మలతో అన్నాడు. నంది ఓలవేయింది అని బొత్తలు ఒడిసిండు. బొత్త పక్కన వలగా లింగం బయట పడ్డది. ఆ గజాసురుడు ఏనుగ రూపం మీద చచ్చిపోతుండు. శంకరుడు నిజారూపం ఎత్తిండు. ఎవరు నటరాజు రూపం ఎత్తిండు. రే గజాసురా, నీ శక్తికి నేను ఆనందపడ్డానా, నీ భక్తికి. అప్పుడు ఒక్క వరం ఇచ్చిన, ఇప్పుడు రెండు వరం ఇస్తా కోరుకోమన్నాడు. మళ్ళా దేవతలందరూ పరిశానైతుంది. కానీ ఎంత గొప్పోడయ్య గజాసురుడు, అందరముడతాం పేరు లేని పుట్టలమన్నవాడ. ఆవుసు అడగలేదు, రాజ్యం అడగలేదు, భార్య పిల్లలు అడగలేదు, ఎండి బంగారం అడగలేదు. తండ్రి మొదటి వరం ఎప్పటికి నిన్నంటుకోని నేను ఉండాలన్నాడు. తదస్తు కొడుకన్నా. ఇంకో వరం అడుగురన్న. తండ్రి దేవతల గాని కిన్నెరల గాని కింపురుషుల గాని ఎత్తులల్ల గాని గరుడ గంధర్వుల గాని దానవులల్ల గాని మానవులల్ల గాని వానరులల్ల గాని ముందు నాకే పూజ జరగాలన్నాడు. తదస్తు కొడుకన్నాడు. వెళ్ళిపోయింది. ఎక్కడికి పోతాడు? తిరిగి తిరిగి వచ్చినోడు మగోడు సిద్ధం ఎక్కడికి వస్తాడు?
అటు ఇటు పోయినాడు, ఆకలి అయితే పోతాడు.
అది ఇంటికి వచ్చిండు. ఇంటికాడ పార్వతమ్మ తాను పోరడు అక్కడికి ఇక్కడ తిరుగుతుండు. తన శంకరుడు ఇంత కొట్టు
కొండ్రే,
ఇల్లు నాదా మందిరా? మంది ఇళ్ళకైతే రాలేదు కదా. నాదే ఇల్లు, నాదేరా.
ఇల్లు నీది కాదు నాది కాదు, ఇది మా అవ్వది ఇల్లు,
మీ ఎవరు?
మా అమ్మ పార్వతమ్మది.
నేను వంగ ఈ కూరలు లేకుండే సిద్ధవో మరి నేను లేక ముందు వీడెట్లా వచ్చిండు? దాన్ని అడిగితే తెలుస్తుంది. ఎట్లయితే నన్ను అయితే లోపట్టుకోని.
నరమానవుని ఓనియ్యా, పోతు తీగను కూడా ఓనియ్యా, నేను ఉన్నదే కావాలి పోనీయక.
మీ అమ్మ నా భార్యరా.
సిద్ధమా ఇన్నో ముచ్చట? ఈ పిచ్చగుంటోడు, ఈ పచ్చబొట్టోడు, ఈ నల్లవకపోడు నా అయ్యనాట. మా అయ్య అంటే ఎట్లుండాలి?
పిచ్చకుంటోడు పచ్చబొట్టోడు
మా అయ్య అంటే ఎట్లుండాలి? కాసర్ల రాజు లెక్కనన్ను ఉండాలి కాదా?
కాసాల రాజు మీ అయ్యా, నేను కాదు.
లేకుంటే బొడ్డు బొడ్డు పోసే లెక్కనన్ను ఉండాలి మా అయ్య.
బొడ్డు పోసే అయితే ఒక్క చిత్తం రా పోనీ.
మరి లేకుంటే పోనీయా ఏ పోనీయా.
పోనీరా ఏ దొంగోడ తింటోని బెదిరించినట్టు ఏడు బాలుడవరి బాలా బాలా బాలుడవరి బాలా బాలా వాళ్ళ నిప్పులమే పోతాది ఎవరు నువ్వు బాలా. త్రిశూలం పట్టిన పిల్లవాని శిరసును ఖండించిండు. తలకాయ కింద పడ్డదమ్మా అన్నాడు. మరి ఉరికచ్చేసుకున్నాడు. వీడేం పోరడు, పిశాచి పోరడు. మళ్ళీ ఇత్రం ఇత్రం కాదు అన్నాడు. ఆ త్రిశూలము తోని పిల్లగాని శిరసును ఖండించి నొట్ట చత్రి కన్ను తెరిచిందే అమ్మా. బర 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 మంటల మండి భస్మై కింద కూరుతున్నది తలకాయే దైవమా. గందలున్న చేపలు గడ్డ మీద ఎత్తే గడ్డ మీద బిక బిక సాప ఎట్లా నల్లుకుంటదో గట్ట పిలగాని సిరుసు కాలిపోయినంక మొండెము దల్లడిస్తుంది. అక్కడ లోగిళ్ళ పార్వతమ్మ తానమైపోయింది. ఏమో ఇంటి ముంగట లొల్లైతున్నదా అని దరదర బట్ట కట్టుకొని బయటికి వచ్చేటకు నా కొడుకు సిరుసు గారిపోతున్నదే అమ్మో. ముంజం విల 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 కొట్టుకుంటున్నది. తల్లి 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 ప్రేమల మన్ను ఆడ కోట్లు పెట్టుకున్న ప్రేమ దొరకది. ఎందుకో కొందరు పుట్టినోళ్ళ దుర్మార్గులైతారు గాని తల్లి ఏనాడు దుర్మార్గు రాదు కాదు. ఆ కన్న కడుపు తీపిల మన్నువాడ కొడుకుల ముంగట బిడ్డల ముంగట తల్లిదండ్రులు చచ్చిపోతే కర్మకాండలు చేసే కొడుకులున్నారు, బిడ్డలున్నారు. కానీ కన్న తల్లి ముంగట కన్న తండ్రి ముంగట కొడుకుల పానం పోయినా బిడ్డల పానం పోయినా ఎంతో మంది ఉన్నారు. ఇందులోపట కొడుకుల ఓడగొట్టుకున్నోళ్ళు, బిడ్డల ఓడగొట్టుకున్నోళ్ళు. ఇటువంటి పండుగ అయినాడు చచ్చిపోయిన పిల్లగన్న తోటోళ్ళు కనబడితే కన్న తల్లి ఇరుగాల ముఖము చూస్తుంది, పల్ల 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 నీళ్ళు నడుపుతుంది. ఇలా నా కొడుకుంటే గిట్టుంటుండే కావచ్చు, ఇలా నా బిడ్డుంటే గిట్టుంటుండే కావచ్చని కన్న తల్లి కాట్టబడదాకా తల్లికి తండ్రికి దుఃఖమేనాట. పురికచ్చి ముండె మీద పడ్డదిరా తల్లి.
విలవిలగొట్టుకుంటున్నదా దైవమా, నా తండ్రి మన కొడుకు నెట్ల తండ్రి నీకు చేతులు ఎట్లచ్చినాయినాదా, పసి విలగాడు కసుకాయే కాదా. పార్వతి అసలు నేను ఒరే అనుకున్నా మన కొడుకేనయ్యా, నువ్వు లేని సమయం లోపట ఒక్క సున్ని పిండి తీసుకొచ్చి బొమ్మలు వేసి ఆయుష్ పోసిన నా కొడుకు నన్ను ఏమి చంపిను. ఓహో గట్ల పుట్టిండు అయ్యుడు. సరే ఆడు పోతమైతే ఇంకోని తయారు చేస్తా అంటున్నా, నాకు ఆడే కావాలి. ఆడు లేస్తే నీకు ఫుడ్డు బెడ్, లేకపోతే రెండు బంద్. ఎట్లా లేస్తాడు? చీకట్ల పడ్డ వస్తువు ఏలుగచ్చినాక దొరుకుతుంది, నీళ్ళ పడ్డ వస్తువు నీళ్లు దంగినాక దొరుకుతుంది, అగ్గిల పడ్డ వస్తువు
నీళ్ళు తంగినాక చేతికి రాదు, బూడిద అవుతుంది.
బూడిదవుతుంది. మరి ఎట్లా? అప్పుడు ఆడికొచ్చిన శంకరుని గజాసూరునికి ఇచ్చిన వరములు ఆడికొచ్చినాయి. ఒరే నంది భృంగి ఓ ఉత్తర దిశకు తలక పెట్టుకుని ఏ జీవి చచ్చిపోతుందో దాని తల దాని తోలు తీసుకుని రమ్మన్నాడు. ఉత్తరా దిశకు తలక పెట్టుకుని ఊరవంది సుధమన్నది. అంటే మన మాట మాట కానీ
ఆ సమయం తెలుసుకోవాలి.
అప్పుడు ఒరే బయలు గజాసురుడు ఏనుగ రూపం మీద చచ్చిపోయి ఉన్నాడు. దాని తోలు దాని తల తీసుకుని వచ్చింది. ఆ తోలు శుభ్రం చేసుకుని కట్టుకున్నాడు శంకరుడు. ఏమన్నాడు గజాసురుడు? మొదటి వరము నిన్ను అంటుకొని ఉండాలన్నాడు. అతని పేరు రావాలి గజ చర్మంబరధరా. శంకరుని అంటారు గజ చర్మంబరధరుడని. ఆ పిల్లగాడి శిరసుకు ఈ తలకాయ తీసిన అడ్డు పెట్టిన అమృతం తల్లి మంచిగా లేచిన పడ్డాడు నా పోరడు. లే పార్వతమ్మ మిట్టా మిట్ట ఈడే పోరు దిక్కున పోరడు, నా కొడుకు ఎంత మంచుకుంటే ఈడేం కొడుకు వాడు పడ్డాడు. చెవులేం చెవులు అడ్డు చేరుకోవచ్చు, బియ్యం చేరుకోవచ్చు, ముంగటెంతో ఊగి పాడైతుంది కదా నా కొడుకు తల్లి ఎట్టిన పాడు పడ్డది.
తొండం ఇంకా పెద్ద పెరుగుతుంది.
ఇతడేనే నీ ఉమాపుత్రుడు, ఇతడేనే గణపతి, ఇతడేనే విఘ్నేశ్వరుడు, ఇతడేనే నీ సకలాధిపతి. దేవగణాదులల్లా గణాధిపత్యం ఇచ్చిన్నాడు శంకరుడు. కుమారస్వామిని పిలిచిండు, ఈ విఘ్నేశ్వరుని పిలిచిండు.
ఆ ముచ్చట
పృథివీ చుట్టూ ముమ్మారు మూడు చుట్టూ తిరిగి వచ్చే ఆనికే గణాధిపత్యం కడుతున్నాడు. గణాధిపత్యం అంటే దేవతల ముందు పూజ.
అప్పుడు కుమారస్వామి ఎక్కేది నెమిలి వాహనం, నెమిలి ఎక్కేది పోతూనే ఉండు. గణపతి మిట్ట మిట్ట చూస్తూ నేను ఎక్కేది ఎలుక. ఎలుక ఏడేళ్ళు వేల ఏడుక సాగు పోతుందా? మరి ఎట్లా? శక్తి కన్నా గొప్పది భక్తి, ఆ భక్తి కన్నా గొప్పది యుక్తి.
ఆ,
అది ఉండాలి. ఉపాయం ఉన్నాడు ఉపాసం ఉంటాడు.
ఉన్నాడు ఎట్లా?
ఎక్కడికైనా పది మంది బుక్కడు చల్లబడేస్తాడు. ఏమవుతారు నా చేతులు మీతోటే ఉండాలి అంటున్నాడు.
ఆ, మరి ఏం తినలేదు అంటాడు.
ఉపాయం ఉండాలి. అప్పుడు గుండముల తాను వేసి వచ్చి నంది ఆ తల్లిదండ్రుల చుట్టూ తిరిగి మూడు చుట్టూ తిరిగి వాళ్ళ పాదాలు పెట్టింది. ఏడ్చి కొడతాడ ఇతడు తిరగాలని చేసిన శంకరుడు గజాసునికి ఇచ్చిన వరముల. అందుకే ఏ పూజ చేస్తున్నా కానీ ముందుగా గణపతి పూజలైతుంది. ఆ దేవతులన గాని కిన్నెరల గాని కింపురుషుల గాని ఎత్తుల గాని గరుల గంధర్వుల గాని నా పూజ ముందుగా జరగాలన్నాడు. అతని తలకాయ ఉంది కాబట్టి ఆగో అందుకే అతని పూజ జరుగుతలే. ఓ పెద్దలారో, నేను భక్తులు ఏమిటి ఏనగ తోలు కట్టుకున్న పార్వతమ్మ క్షణము లోపల నీ కాంతాలు వచ్చింది. ఎక్కడ పోతావో పో, నువ్వు ఈ మాట అనకపోతే పార్వతి నీకు దొరుకుతుండే కావచ్చు. ఇక నీకు దొరకనిస్తానని మంట మండుతున్నాడే అతను. అయ్యో పార్వతమ్మ కొత్త గంప పట్టుకున్నది, కొత్త కుండ పట్టుకున్నది. పొరుగులు ముట్టని పువ్వులు తెస్తా, నీడలేని పత్రులు తెస్తా, కప్పలు ముట్టని నీళ్ళు తెస్తా. నేను పార్వతమ్మ పోతుంటే అవ శంకరుడు చూడ రామా.